హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ ఆర్సీ మీడియా ఈరోజు పదకొండవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై సంవత్సరం గురువారం తమిళనాడు రాష్ట్రం చెన్నై మార్కెట్లోని టమాటా ధరల వివరాలు ఇక్కడ బాక్స్ యాక్షన్ బాక్స్ వెయిట్ ఇరవై ఐదు కేజీలు వేలం వేస్తారు ఇక ధరల వివరాలకు వెళ్ళే ముందుగా బ భారతదేశంలోని ప్రముఖ టమాటా మార్కెట్లలో ధరల వివరాలను ఎప్పటికప్పుడు హిందీ ఇంగ్లీష్ తెలుగు కన్నడ భాషల్లో రేట్లు అందిస్తాము ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఆర్సీ మీడియా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయాల్సిందిగా కోరుతున్నాము ఇక ధరల వివరాలకి వెళ్తే చెన్నై మార్కెట్లో రేట్లు కొద్దిగా రోజు అటు ఇటు ఒకరోజు పెరగడం ఒకరోజు తగ్గడం ఇలా జరుగుతోంది ఎందుకు ఎట్లా అనేది ఇక రాబోయే రోజుల్లో పరిస్థితులు బట్టి తెలుస్తుంది ఇక ధరల వివరాలు ఈరోజు టాప్ ధర అయితే ఏడు వందల రూపాయలు పలికింది లో క్వాలిటీ టమాటో ధర యాభై రూపాయల నుంచి వంద వంద యాభై రెండు వందలు రెండు వందల యాభై మూడు వందలు మీడియం క్వాలిటీ టమోటో ధర మూడు వందల నుంచి మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై ఐదు వందలు వరకు క్లాస్ అండ్ సూపర్ క్వాలిటీ టమోటా ధర ఐదు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై ఆరు వందలు ఆరు వందల యాభై ఏడు వందల వరకు ధర పలికింది ఈరోజైతే నిన్న చెన్నై మార్కెట్లో ఏడు వందల యాభై రూపాయలు ధర పలికితే ఈరోజు ఏడు వందల రూపాయలు ధర పలికింది నిన్నటికి ఈ రోజుకు యాభై రూపాయలు ధర తగ్గింది కన్నడ రైతునికి వంద నిగలు ఈ ఒత్తిన తమిళనాడు రాష్ట్ర క్యాపిటల్ చెన్నై మార్కెటే టమాటా ధరగలు నాణ్యత ఐవత్ రూపాయి కింద నూరు రూపాయి వంద ఐవత్ రూపాయి ಎರಡು ನೂರು ರೂಪಾಯಿ ಎರಡು ಐವತ್ತು ರೂಪಾಯಿ ಮೂರುನೂರು ರೂಪಾಯಿ ಒಳಗೆ ದ್ವಿತೀಯ ನಾಣ್ಯತೆಯಿಂದ ಮೂರುನೂರು ರೂಪಾಯಿ ಮುನ್ನೂರೈವತ್ತು ರೂಪಾಯಿ ನಾ ನಾಲ್ಕುನೂರು ರೂಪಾಯಿ ನಾಲ್ಕು ಐನೂರು ರೂಪಾಯಿ ಐವತ್ತು ರೂಪಾಯಿ ಐನೂರು ರೂಪಾಯಿ ಒಲಗೆ ಪ್ರಥಮ ನಾಣ್ಯತೆ ಐನೂರು ರೂಪಾಯಿ ಐನೂರೈವತ್ತು ರೂಪಾಯಿ ಐ ಆರುನೂರು ರೂಪಾಯಿ ஆறுநூறு ரூபாய் ஏழுநூறு ரூபாய் இவத்தின தமிழ்நாடு ராஷ்ட்ர சென்னைய சென்னை டமோட்டோ மார்க்கெட்டே பிரதம தரை ஏழுநூறு ரூபாய் சாஜி நமஸ்கார் ஆஜ்கா தின் தமிழ்நாடு ராஷ்ட்ரே சென்னை டமோட்ட மார்க்கெட் ரேட்ஸ் लो क्वालिटी टमाटो माल पचास रुपया से एक सौ रुपया एक सौ पचास रुपया दो सौ रुपया दो सौ पचास रुपया तीन सौ रुपये रुपया मीडियम क्वालिटी टमाटो माल तीन सौ रुपया तीन सौ पचास रुपया चार सौ रुपया चार सौ पचास रुपया पाँच सौ अच्छा माल पाँच सौ रुपया से पाँच सौ पचास रुपया छः छः सौ रुपया छः सौ पचास रुपया सात सौ रुपया आज का दिन चेन्नई चेन्नई टॉप रेट सात सौ रुपया हाय फ्रेंड्स टुडे इलेवन डिसम्बर टू थाउजेंड ट्वेंटी फाइव थर्सडे चेन्नई मार्केट टमाटो रेट्स लो क्वालिटी टमाटो फिफ्टी रूपी टू हंड्रेड रूपी वन फिफ्टी रुपी टू हंड्रेड थ्री हंड्रेड मीडियम क्वालिटी टमोटो थ्री हंड्रेड रुपी टू थ्री फिफ्टी फोर हंड्रेड फोर फिफ्टी फाइव हंड्रेड क्वालिटी टमोटो फाइव हंड्रेड रुपी टू फाइव फिफ्टी 600 rupees, 650, 700 rupees. Today, tomato top price 700 rupees. Yesterday, tomato top price 750, 50 rupees decreased today. Today, Chennai market.